నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
10వ తరగతి విద్యార్థులకి ఆల్ ఇన్ వన్ పంపిణీ. హసన్పర్తి మండలంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల పెగడపల్లిలో ఈరోజు పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీమతి శోభారాణి గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో రోటరీ క్లబ్ ఆఫ్ వరంగల్ సెంట్రల్ వారు 10వ తరగతి వార్షిక పరీక్షలకి హాజరవుతున్న విద్యార్థులకి ఆల్ ఇన్ వన్ study material అందజేశారు. పేద విద్యార్థులకి చేయూతను అందించే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీ కుమార్ స్వామి గారు తెలియజేశారు. ఆల్ ఇన్ వన్ స్టడీ మెటీరియల్ దాత శ్రీ వరప్రసాద్ గారు మాట్లాడుతూ విద్యార్థులు తక్కువ సమయంలో పరీక్షలకి సంసిద్ధులు కావడానికి స్టడీ మెటీరియల్ ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రేరణ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు శ్రీ ఉపేందర్ రెడ్డి గారు మరియు దామోదర్ గారు పాల్గొని పరీక్షల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు స్టడీ మెటీరియల్ ఎలా ఉపయోగించుకోవాలనే విషయం తెలియజేశారు.
క్లోజ్ ఆ ఫ్రెండ్లీ నేచర్ కానీ, ఒక కమ్యూనిటీ కాన్షియస్నెస్ కానీ, ఒక మన ప్రకృతి స్వభావం కానీ మీ అందరినీ నడిపిస్తున్నటువంటి మరి మీ హెడ్ మాస్టర్ అయితేంది, మీ అధ్యాపకులు అయితేంది, వాళ్ళందరికీ నేను హ్యాట్స్ ఆఫ్ చేస్తున్నాను. చక్కటి క్రమశిక్షణ కనిపిస్తుంది నాకు. చదువు అంటే కేవలం పరీక్షలు రాసి 10th అయిపోయింది, ఇంటర్ డిగ్రీ అయిపోయింది కాదు. ప్రతిరోజు మన యొక్క చదువు విలువ మన కుటుంబంలో కానీ, మన గ్రామంలో కానీ, మన సమాజంలో కానీ మనం నేర్చుకున్నది కనిపిస్తూ ఉంటుంది. కేవలం మనం మార్క్ షీట్లు చూసి మనల్ని అంచనా వేయటం కాదు. ఒక నోబెల్ ప్రైజ్ వచ్చి అటువంటి ఒక గొప్ప ఆఫ్రికా దేశస్థుడు ఒక చిన్న మాట చెప్తాడు. ఆయన కేవలం 40 సంవత్సరాలే జీవించాడు. ఆయన చెప్పే మాట ఏంటంటే, ఆల్బర్ట్ కాము అని నోబెల్ ప్రైజ్ విన్నర్, ఆయన ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన చెప్పిన ఆయన సందేశం ఏం చెప్తాడంటే, మనము నేర్చుకున్న దాన్ని ఒక గ్రాము ఆచరణలో పెట్టాలంటే మనకు 10 గ్రాముల ఇంగిత జ్ఞానం అవసరం అవుతుంది అని చెప్తారు. ఆ 10 గ్రాముల ఇంగిత జ్ఞానం మీ ముఖాలలో నాకు కనిపిస్తా ఉంది. అది మీ దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. మీ గ్రామంలో మీ తల్లిదండ్రులు కానీ, మీ యొక్క కుటుంబీకులు కానీ, మీ యొక్క బంధువులు కానీ ఇచ్చేటువంటి క్యారెక్టర్, అటువంటి విశిష్టమైన క్యారెక్టర్ మీ దగ్గర ఉన్నందుకు మేము గర్వపడతా ఉన్నాం. ఈ పెగడపల్లి విలేజ్ అంటే నేను దాదాపు ఒక నెల రోజుల నుంచి నాకు ఇక్కడ చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు. ఈ హైమా.